ఇప్పుడు చెప్పాలా? ఒకవేళ అంటే మేము కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తామమ్మా. పేరెంట్స్ ఉన్నారు ఇక్కడ, తల్లిదండ్రులు ఉన్నారు, దయచేసి మీరు కొడుకు మొదటిసారి సైకిల్ తొక్కుతున్నప్పుడు సంబరంగా చూస్తూ ఉంటారు అన్నట్టుగా. అట్లా సంబరంగా చూసేటోడు అట్నే మంచిగా పోయి మంచిగా వస్తే అదే సంబరం ఉంటుంది. పోయి వాడు ఎక్కడన్నా గుద్దిన, ఎవరికన్నా గుద్దినా, వాడికి ఏదన్నా అయినా కానీ పరిస్థితి ఏంటమ్మా? ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ కొన్ని చెప్తామమ్మా. ఒక వ్యక్తికి సరైనటువంటి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కనుక బండి నడిపితే, ఆ వ్యక్తికి కనుక యాక్సిడెంట్ అయ్యి ఒకవేళ చనిపోయినప్పటికీ, లేక వాడు ఎవరికన్నా యాక్సిడెంట్ చేసి ఇంకెవరికన్నా చ చనిపోవడానికి కారణమైనప్పుడు కానీ, ఎవరికన్నా గుద్దితే వాడు చనిపోయినా కానీ, మీ అందరికీ తెలుసు ఇన్సూరెన్స్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. చనిపోతే వాళ్ళకు ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి. ఒకవేళ నడిపినటువంటి వాడికి ఇన్సూరెన్స్ లేకుండా ఉండి, లైసెన్స్ లేకుండా ఉండి, ఆ బండి కాయిదా లేనట్లయితే, యాక్సిడెంట్ అయితే వాడి కుటుంబ సభ్యులకు ఎటువంటి డబ్బులు రావు. అంటే చనిపోతే డబ్బులు రావాలని చెప్పడం కాదు, కనీసం కొంతమందికి బీద వాళ్ళ కన్నా వాళ్ళ వాడి మీదనే ఆధారపడ్డటువంటి కుటుంబాలు కొన్ని ఉంటాయి.